బ్రాహ్మణ భవన వ్యవస్థాపకులు శ్రీ కళ్ళే గిరిప్రసాద్ శర్మ గారు కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేసారండి. దేవి శరన్నవరాత్రుల్లో 6వ రోజు లలితా పరమేశ్వరి అలంకారంతో అమ్మవారు మనకి చక్కగా అందంగా దర్శనమిస్తున్నారు. మరి ఈ రోజు వీరు కూడా ఇక్కడికి విచ్చేసారు కాబట్టి ఒకసారి వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాము. సార్, మీరు ఇందాకే మాట్లాడడం జరిగింది. అదే ఇందాక మన బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ గారు ఎలా అయితే ఒక సంకల్పంతో ఇలా నిత్యాన్న ప్రసాద వితరణ ట్రస్ట్ని ఏదైతే స్థాపిద్దాం అనుకున్నారో దానికి మీరు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారు అని చెప్పారు కదా. అలాగే ఇది కేవలం బ్రాహ్మణులకే కాదు, ఎవరైనా ధార్మికంగా ఎటువంటి కార్యక్రమం తలపెట్టినా కూడా మీ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి అని చెప్పారు కదా. మరి అసలు ఇటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇటువంటి అంటే సంఘానికి ఈ రకంగా సహాయపడాలి అని ఎందుకు అనిపించింది? అలాగే శ్రీ విద్యా శక్తి పీఠంతో మీకున్న అనుబంధం గురించి, అలాగే స్వామివారితో మీకున్న అనుబంధం గురించి కూడా తెలియజేయండి. బట్ ముందర అసలు ఇటువంటి కార్యక్రమాల్లో ఎలా ముందరకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు కూడా తెలియజేయండి.
ఈ శ్రీ విద్యా శక్తి పీఠం నారాయణ చక్రవర్తి గారు నాకు బాగా సన్నిహితులు, తెలిసిన వాళ్ళు, చాలా ఏండ్ల నుంచి వస్తున్నాం. అయితే ఇక్కడ విశేషించి చెప్పడం ఏంటంటే, అన్నదాన కార్యక్రమాల దానిపైన విషయంలోకి వస్తే నాకు ఒక విషయం నచ్చదు. ఏంటంటే, ఒకరోజు అన్నదానం చేస్తామని ప్రకటిస్తారు జనరల్గా ఎవరైనా. అయితే ఆ ఒక్కరోజు అన్నదానం కార్యక్రమంలో నాకు కొద్దిగా అసంకల్పంగాను కొంచెం ఇబ్బందిగాను అనిపించింది ఏంటంటే, ఆ ఒక్కరోజు అన్నం పెడితే దానివల్ల ఆ రోజు రాలేని వాళ్ళు ఉండొచ్చు, లేదా అవసరం లేని వాళ్ళు వచ్చి తినొచ్చు. దానికి ఒక కాన్సెప్ట్ అంటూ పర్ఫెక్ట్గా ఉండదనే ఉద్దేశంతో నా ఉద్దేశం ఏంటంటే, ఒక సనాతన ధర్మంలో మీరు ఏ కులం వాళ్ళైనా సరే హిందూ ధర్మంగా మీరు ఏ కార్యక్రమాలైనా నిర్వహిస్తే ఆ కార్యక్రమ నిర్వహణకి ముందుగా మీరు ఒక ప్రణాళిక వేసుకుంటారు. ఆ ప్రణాళిక వేసుకున్నప్పుడు ఒక వారం రోజుల ముందు కనుక మాకు తెలియజేస్తే ఇక్కడ హైదరాబాదు మహానగర సిటీ లిమిట్స్లో మీకు మేము భోజనాలు అనేది ఏర్పాటు చేస్తాం. సాత్వికంగా మంచి భోజనం మీకు పంపించడం జరుగుతుంది. అది కూడా బర్కత్పురాలో బ్రాహ్మణ సంక్షేమ భవన్లో మేము 11 ఏళ్ల నుంచి చేస్తున్నాం ఈ కార్యక్రమం. దీన్ని అన్నదానము అనరు, ఓన్లీ అన్న ప్రసాదం. ప్రసాద వితరణ కూడా ఎందుకు అంటే, ధార్మికంగా ఏదైనా చేయాలి అంటే ఇవాళ సనాతన ధర్మాన్ని నమ్మి హిందూ ధర్మంలో ఉన్న ఎంతోమంది అయ్యో మేము ఏదైనా ప్రోగ్రాం పెట్టాలంటే భోజనాలకు చాలా ఖర్చు అవుతాయని ఒక అధైర్యంగా ఉంటుందన్నమాట. సో వాళ్ళు చెప్పలేకంగా ఉంటారు బయటికి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఎంతమందిని పిలవాలనుకుంటున్నారు, మీ కార్యక్రమం వివరాలు ఏమిటి అనేది మాకు వాట్సాప్కి పెడితే ఈ వీడియోలో మీ కింద మా నంబర్ కూడా వాళ్ళు ఇస్తారు. ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. ముందు మీ పేరు, ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది. మీరు 11 రోజులు చేస్తారా, ఒక్కరోజు చేస్తారా, 365 రోజులు చేస్తారా అనేది కాన్సెప్ట్ కాదు. మీరు ఎన్ని రోజులు చేసినా అన్ని రోజులు భోజనాలు పెడతాం, అది ఎంతమందికైనా. అయితే ఆ సంకల్పంలో ఏమిటి, దీనిలో ఏంటి, ఎందుకు అంతగా మీరు ప్రకటిస్తున్నారు అనొచ్చు. దీనిలో ఏమిటి అంటే అన్నదానం ఒక రోజుతో ఆగిపోకూడదు. రెండవది, ఒక ధర్మబద్ధంగా ఏదైనా మనకు పూజలు, హోమాలు, వ్రతాలు, లేదంటే ఇప్పుడు గణేష, ఇప్పుడు నవరాత్రి, అమ్మవారి నవరాత్రులు ఉంటాయి. ఇట్లాంటి కార్యక్రమాల్లో 9 రోజులు, 11 రోజులు, లేదా మనము విఘ్నేశ్వరుని పెట్టినప్పుడు 3 రోజులు కూడా నిమజ్జనం చేస్తారు, 11 రోజులు కూడా చేస్తారు. అట్లాంటప్పుడు ఆ 11 రోజులు ప్రసాదం కావాలన్నా కూడా మేము పంపించినాం. అయితే ఇక్కడ ఏంటి కాన్సెప్ట్ అంటే, సాత్వికంగా వాళ్ళు ఎవరైతే ఇబ్బంది లేకుండా కార్యక్రమ నిర్వహణ చేసుకోవాలి, వాళ్ళకి మనం వంతు సహకారం అందియాలి అనేది మా యొక్క ప్రధానమైన అజెండా. దానికి చాలామంది ఈయన ఎట్లా పంపుతాడు ఇవన్నీ ఉంటాయి. దయచేసి అలాంటి విషయాలు మీరు ఆలోచన చేయకండి. మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక సంస్థ వచ్చింది, ఏదన్నా జిహెచ్ఎంసి వాళ్ళు వచ్చారు, మేము టీకా మందులు వేస్తాము అంటారు. టీకా ఎక్కడి నుంచి తెస్తారు, మనకెందుకు? కాబట్టి దయచేసి ఎవరైనా కూడా ఏ సహాయమైనా చేసేకి వచ్చిన వాళ్ళని మీరు ప్రశ్నలు వేయకండి. మేము భోజనాలు పెడతాము అన్నారు, మీ కార్యక్రమం గురించి చెప్పండి, ఏ రోజు చెప్పండి, ఎక్కడో చెప్పండి, అక్కడికి మేము నేరుగా భోజనాలు పంపడం జరుగుతుంది. ఇది కేవలం ఒక కులానికి సంబంధించి కాదు. మేము పంపుతుంది బ్రాహ్మణ సంక్షేమ భవన్లో బ్రాహ్మిన్ క్యాటరింగ్స్ నుంచి, అంటే ప్యూర్ వెజ్ బ్రాహ్మిన్స్ అన్నట్టుగా ఆ క్యాటరింగ్ విభాగంలో నుంచి మీకు సాత్వికమైన భోజనాన్ని మీకు పంపుతాం. ఇదే విధంగా మేము హాస్పిటల్స్లో మధ్యాహ్నం పూట ఎవరైనా మేము ఈ హాస్పిటల్లో ఉన్నాము అంటే కూడా వాళ్ళకు కూడా మధ్యాహ్నం ప్యాక్ చేసి మరీ పంపుతాం. అంటే అక్కడ పోయేసి అన్ని పెట్టి వడ్డించే అట్లా ఉండదు. మెసేజ్ పెట్టాలి, ఏ హాస్పిటల్ చెప్పాలి, మార్నింగ్ 7 గంటల లోపు చేస్తే మీకు 12 గంటలకు భోజనం వస్తుంది. ఇది మా కాన్సెప్ట్. అందు గురించి నేననేది ఏంటంటే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సేవ. భారతదేశంలో మనము హిందూ ధర్మంలో తీసుకుంటే ప్రతి కులాన్ని అంటగట్టుకుంటూ మనం అందరం సేవలు చేస్తున్నాం, ఎన్నో సేవలు చేస్తున్నాం, ఒకటి కాదు. విద్యాదానం చేస్తాము, అట్లనే ఇప్పుడు ఆహారం గురించి భోజనదానం చేస్తాము, ఇట్లా ఎన్నో రకాలైన సేవలు ఉంటాయి.
దానిలో మేము తీసుకున్న స్వీకరణ ఏంది అంటే, ఎవరైనా ధార్మికంగా ఇప్పుడు రాజేశ్వర శర్మ గారు, నేను ఇక్కడ హైదరాబాద్ నగరానికి ఎవరైనా వస్తే భోజనాలు పెడతామంటున్నారు. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఏమిటి అన్నీ చెప్పి ఆ షెడ్యూల్ కనుక పంపితే ప్రతిరోజు ఫస్ట్ అంటే మనము ఎక్స్పెక్ట్ చూడండి, ఒక క్యాల్కులేషన్ మీకు కూడా వినేవాళ్ళకి, మీరు ఒక ప్రతిపాదనలో 100 భోజనాలు పంపమని చెప్తే అక్కడ 20-30 మంది వస్తే 70 భోజనాలు వృధా అవుతాయి. ఇట్లా ఎప్పుడు ఎవరు చేయకండి దయచేసి. ఫస్ట్ మనము క్యాల్కులేషన్ కరెక్ట్గా ఉండాలి. ఉండాలి అంటే మనకు అనుభవం ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఆర్డర్లు చేసి మనం హోటల్ ఫుడ్ కాదు కాబట్టి మీరు మొట్టమొదలు రాజేశ్వర శర్మ గారు మొదలు పెట్టినప్పుడు ఒక 25 మంది రోజు పెడదాం. ఆ 25 మంది వస్తున్నారా లేదా వారంలో తెలుస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంక్రీజ్ అయింది అనుకోండి, ఖచ్చితంగా 50 పెడదాం, 50 కాదు 500 అయినా పెట్టవచ్చు. కానీ వచ్చే వాళ్ళని బట్టి మనం ఈ అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు, అన్నాన్ని వృధా చేయకూడదు అంటారు. అందుగురించి అందరికీ సవినయంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మీరు చేసే ఏ కార్యక్రమమైనా తెలియజేయండి, భోజనాలను తీసుకోండి, కానీ వృధా చేయకండి అని తెలియజేస్తూ ధన్యవాదములమ్మ.